హాయ్ అండి అందరికీ, నా పిల్లల నా ప్రపంచానికి స్వాగతం అండి. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు మన వీడియో ఏంటంటే, అంటే పిల్లలకి ఊరు నుంచి వచ్చిన తర్వాత ఏం స్పెషల్స్ అయితే ఎక్కువ వండి పెట్టలేదండి. సో మొన్నసారి తీసుకున్నా కానీ నేను చేపలే వండుకున్నా. సో పిల్లలకు వండలే, పిల్లలు అంటే చేపలు నాకు బాగా ఇష్టం అనమాట. పిల్లలకు కొంచెం అంత ఇంట్రెస్ట్ పెట్టారు. సో ఆ రోజు ఏమన్నారు అంటే చికెన్ బిర్యానీ ఏమన్నారు, కానీ కుదరలేదు అనమాట. ఇప్పుడు కూడా నైట్ కదా, చికెన్ బిర్యానీ చేసిన వాళ్ళు ఇప్పుడు ఎక్కువ తినలేరని చెప్పేసి నేను ఓన్లీ వెజిటేబుల్ రైస్ అంటే vegetable biryani vegetable biryani chicken curry వండదామని చెప్పి డిసైడ్ అయ్యాను అనమాట. సో అది ఎట్లా చేసుకుందో చూద్దాం. మీకు ఒకటి చెప్పలే, మా పెద్ద కొడుకు ఇగో నెయ్యి బాగా అంటే విపరీతమైన పిచ్చిగా తింటాడు వాడు. వాడు తినే విధానం ఇగో ఇట్లుంటది అనమాట. ఈ క్యాన్ చుట్టూ పడాలి, వాడు తిన్నట్టు మనకు తెలియాలి. ఇట్లా తిన్న ఇట్లా వచ్చింది అని అంటే వాడు తిన్నట్టే అర్థం అన్నట్టు. ఎక్కువ చపాతి నెయ్యి, ఓన్లీ చపాతి అంటే నేను కూడా తింటాను అనుకో, నెయ్యిలో ముంచుకొని తిన్నా అలవాటు. సో నాది వాళ్ళకు వచ్చింది, కానీ వాళ్ళకు విపరీతం వచ్చింది. దీంట్లో మనం కొంచెం పల్లి నూనె పోసుకుందాం. అంటే నేను ఇంట్లో యాక్చువల్లీ చికెన్ పచ్చడి కానీ తీసుకొచ్చాను అనమాట. ఇది రెండు ప్యాకెట్స్ తెచ్చుకున్నా. చికెన్ పచ్చడి పెట్టడం కుదరలేదు, మళ్ళీ టైం చూసుకొని పెట్టాలి. ఇవి ఏం చేస్తున్నా అంటే ఇంట్లో పిల్లలకి ఏమైనా స్పెషల్ ఉన్నప్పుడు చేస్తే మాత్రం ఎంత టేస్ట్ ఉందంటే నిజంగా మనం మర్చిపోయింది మళ్ళీ చిన్నప్పుడు తిన్న టేస్ట్ మళ్ళీ గుర్తు చేసుకున్నట్టు అనిపించింది. చేపల పులుసు అసలు చేపల టేస్ట్ లేవు, అంటే పీసెస్ అంత తినాలనిపించలేదు, కానీ పులుసు అయితే ఈ ఆయిల్తో ఉన్నందుకైతే మస్తు అనిపించింది నిజంగా. మనం వదిలేసినాం కానీ మళ్ళీ ఇవి వండుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. నేను కొంచెం జీలకర్ర వేస్తాను అండి, మనకు కొంచెం అరుగుదల బాగుంటుంది. నేను బిర్యానీ మసాలా కూడా ఇప్పుడే వేసేస్తా. విలాచిని ఇట్లా వేస్తా అండి, అంటే పెద్ద విలాచి కూడా ఉంది, ఇది ఇంకా మనం స్వీట్లకు వాడుకునే విలాచి, స్పైసీ విలాచి వేసేసిన ఆల్రెడీ. నాలుగు బిర్యానీ ఆకులు అనమాట. నేను ఎందుకు అంటే ఇది మసలకు ముందు అంటే వేడి కాకముందుకే వేస్తేనే కొంచెం మనకు అది ఎక్కువ మాడొద్దు అనమాట. అందుకని చెప్పి నేను అది కొంచెం వెచ్చగానే అన్ని మసాలాలు వేసేస్తా. అవి కొద్దిగా ఎగుతున్నాయి అన్నప్పటికీ ఇంకా మనకు పచ్చిమిర్చి, క్యారెట్, టమాటా అవన్నీ వేసేస్తా అన్నట్టు.
మనం దీంట్లో కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. నేనైతే పిల్లలకు అస్సలు ఛాన్స్ ఇయ్యనండి బయట ఫుడ్కి, పిల్లలు కూడా అడగరు. మ్యాక్సిమం కాదు, ninety nine percent hundred percent ఇంట్లోనే వంట చేసుకొని తింటాము. ఏదైనా వాళ్ళకి చేసి పెడతాను నేనే. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేద్దాం. మనకి పచ్చిమిర్చి చిల్లుతే అన్న టైం అంటే అనిపిస్తుంది కదా, చిల్లుతే అని చెప్పి చాలా మంది భయపడతారు. సో ఇట్లా కొనలు కొంచెం కొంచెం ఇరిచేయండి, సరిపోతుంది. ఇవైతే అన్నీ అయినాయండి. నేనైతే కొంచెం కలమాకు కూడా వేస్తా. మ్యాక్సిమం ఇంట్లో ఏ వెజిటేబుల్ ఉన్నా అన్నీ యూజ్ చేస్తా. చెప్పాలంటే మన ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేవు, ఆ ఉల్లిగడ్డ, టమాటా, క్యారెట్ వరకే ఉంది, అదే వేసేస్తాను. అంటే అనుకోలే, ప్లాన్ చేసుకోలే అట్లా. మ్యాక్సిమం అన్నంలో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇవే ఉంటాయి, seventy seventy five percent rice ఉంటుంది. చెప్పాలంటే ఒక్కోసారి ఫిఫ్టీ పర్సెంట్ కూడా వచ్చేస్తుంది అన్నీ వేసినప్పుడు. దీంట్లోనే మనం ఒక స్పూను ఉప్పు, ఇంకా వేసుకునే అవసరం లేదండి, ఎందుకంటే మన కర్రీలో కూడా ఉంటుంది కదా. చెప్పాలంటే అన్నీ నేను కొలతలు వేసి అయితే ఏం చెప్తలేను, కొలతలు అయితే చేసుకుంటూ పోతున్నా. ఎందుకంటే మనది కుకింగ్ ఛానల్ కూడా కాదు, ఎక్కువ కుకింగ్స్ ఇట్లా చెప్పుకుంటూ పోతే మళ్ళీ మనది కుకింగ్ అంటే కుకింగ్సే నాది అంతే. ముందుకు మీకు అసలు సీక్రెట్ చెప్తా. సో నాది అంత ముందుకు కుకింగ్ ఛానల్ ఉండేది, నాకు అంత అనిపించలేదు. అంటే చేస్తుంటే కూడా నాకు ఎక్కువ మూవ్ ఆన్ అవ్వలేదు. చెప్పాలంటే ఈ ఛానల్ అంత మూవ్ ఆన్ కూడా అవ్వలేదు. అది చాలా వీడియోస్ పెట్టినా చాలా వెరైటీస్ చేసిన అన్నట్టు. సో నాకు అదంతా మూవ్ అయినట్టు అనిపించలేదు. అందుకని చెప్పేసి ఇంకా ఆ ఛానల్ తీసేసి మళ్ళీ నేను ఈ ఛానల్ పెట్టుకున్నాను అనమాట. అసలు విషయం ఇది మీకు అప్పటి నుంచి ఇప్పటివరకు చెప్పలేదు, అంటే వద్దులే అనుకున్నా నేను ఆ ఛానల్ గురించి. ఇప్పుడు సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి చెప్తున్నా. అందుకని ఏంటంటే నాకు మళ్ళీ అన్ని కొలతని చెప్పడం స్టార్ట్ అయింది అనుకో, నాకు అదే జాస పోతుంది, ఇక వంటలు ఎక్కువ చేయాలనే ఫీల్ వస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి ఏదో వేసేసి చెప్తున్నా అన్నట్టు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే నా వంటలు కనుక నచ్చినట్టయితే అక్క చూపెట్టు అని అంటే ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు చేసినప్పుడు ఖచ్చితంగా మాత్రం మీ గురించి అన్న స్పెషల్గా చేసి చెప్తా. సో మనం ఇంకా చికెన్ కర్రీ కూడా స్టార్ట్ చేద్దాం. నేను ఈ గిన్నె పట్టుకొని నా కొడుకు ఏమన్నాడు తెలుసా, అమ్మ ఇక మనం అదే పెద్ద పెద్ద పెళ్ళిళ్ళలో వంటలు చేసినట్టు పెడతాము అంటే, నాకేందంటే ఎంత కొంచెం తక్కువ వండినా ఎక్కువ వండినా నాకు చేతి గట్ అంటే తిరగాలన్నట్టు ఫ్రీగా. సో అట్లా నేను పెద్ద పెద్ద గిన్నెలు పెట్టుకుని వండుకుంటాను అన్నట్టు నాకు అలవాటు. నాకు మళ్ళీ ఇవి రెండే రెండు ఉన్నాయి, చాలా ఇష్టం వీటిలలో వండాలని, అందుకని చెప్పేసి నేను దీంట్లో వండుతా ఎప్పుడు. అది ఎంత చిన్నగా ఉంది ఎంత పెద్దగా ఉందని కాదు, మనకు కంఫర్ట్ ఉందా లేదా అనేది అది పాయింట్.
స్మెల్ అయితే బాగుంది. నాకేమో ఇప్పుడు తీయగానే స్మెల్ వచ్చింది, కానీ నా కొడుకు అయితే బయటనే వస్తుందట స్మెల్. ఇంకొక టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఉంచేసి వాటర్ పోసేసుకుందాం. దీంట్లో నూనె పోసేసుకుందాం. ఎక్కువ పోసేసుకుందాం అనుకుంటారో ఏమో యూట్యూబ్లో, ఏం అనుకోకండి. మనం అంటే కర్రీ తగ్గట్టు పోసుకోవాలి కదా.
ఆ నూనె వద్దు, పల్లి నూనె వద్దు.
పోసేసిన బెట్ట నేను తీసేయనా మరి?
ఆ తీసే, ఇప్పుడు హీట్లు ఉన్నది ఎట్లయినా.
మరి ముందే చెప్పాలి కదరా. ఇక ఆ నూనె అదే కొనుక్కొచ్చుకుంటే అయిపోతుంది. మరి ఇన్ని టిన్నులు టిన్నులు కొనుక్కొచ్చుకున్నాడు ఎందుకు? పట్టు కర్రీ మొత్తం మీద అయితే నూనె తీపిచ్చి నూనె పోపించుకుంటున్నాడు. మరి ఈ లెక్కన మొత్తం ఇవే తెచ్చుకుంటే అయిపోతుంది ఇక. మరి ఫిఫ్టీన్ లీటర్స్ తప్పించి అది తీసేద్దాం. మరి అది అయిపోయినాక ఇవే తీసుకురావన్నా మొత్తం.
ఉమ్.
ఆస్తులు అడుగుతారా ఇక. అఫ్కోర్స్ ఇక ఎంతైనా పెట్టాలి హెల్దీ గురించి వాళ్ళ టేస్ట్ గురించి. కానీ దీంట్లో జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర ఎట్లయినా వేసుకోవాలి, మనకు డైజెషన్ బాగుంటుంది. పచ్చిమిర్చి సౌండ్ ఇద్దామన్నా రాదు, సౌండ్ ఎక్కువ అయిపోతుంది. ఇది మనకైతే ఇవి మంచిగా వేగినాయి. మనం దీంట్లో వాటర్ పోసేసుకుందాం. ఇంకా చాలు. మనం ఇక ఆ ఎసురు మసలాలి, అప్పుడు రైస్ వేయాలి. ఇప్పుడు దాన్ని కదిలిచ్చేది ఏం లేదు. ఉల్లిగడ్డలు వేసేస్తాను. ఎట్లా అంటే అటు ఇటు ఎవరికి మళ్ళీ షూట్ అనవరకు కూడా కొంచెం అడవిడి అడవిడిగా ఉంటుంది. దీంట్లో కొంచెం కలమాకు వేసుకుందాం మనం. నాకు జుట్టు లేకపోయినా కలమాకు మీద మాత్రం పిచ్చి పోవట్లే. ఎంత తిన్నా నాకు జుట్టు పెరగట్లే.
బయట వరకు వస్తుంది స్మెల్.
అందుకే అవునా బేటా,
ఉమ్.
నాకేం పని చేస్తలేదురా ముక్కు ఈడ దగ్గర ఉండి చేస్తున్నందుకు ఏమో.
మనకి ఉల్లిగడ్డలు అయితే మగ్గినాయి. మన దీంట్లో అల్లం వెల్లిగడ్డ వేసుకున్నాం, అల్లం వెల్లిగడ్డ వేస్తున్నా. నేను చెప్పింది చిన్నగా వచ్చిందేమని మళ్ళీ చెప్తున్నా, అల్లం వెల్లిగడ్డ వేస్తున్నా. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు, ఇప్పుడే చికెన్ కర్రీ ట్రై చేసే వాళ్ళకైతే మస్తు ఈజీగా అర్థమవుతుంది. దీంట్లో మనం కొంచెం పసుపు వేసుకుందాం. పిల్లలకి వీలున్నప్పుడల్లా ఇట్లా ఇంట్లో చేసి పెడుతూ ఉండండి. ఎందుకంటే ఒక మంచి ఏజ్ అంటే ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్ వచ్చేంత వరకు మంచి ఆకలి మీద ఉంటారు. మనకి తర్వాత వాళ్ళు తినమన్నా తినలేరు, అంటే స్టడీలో బిజీ అయిపోవడం, దాని తర్వాత జాబ్స్ గురించి బిజీ అయిపోవడము. ఏం తిన్నా ఒక ట్వంటీ ఇయర్స్ వరకు పిల్లలు గట్టిగా తినగలరు, దాని తర్వాత టెన్షన్స్ పెరిగిపోతాయి. ఇప్పుడున్న జనరేషన్లో అయితే అంతే. సో అందుకనే పిల్లలు ఏదన్నా అడిగితే వెంటనే కొంచెం ఇసుకోకుండా, అంటే కోప్పడకుండా, ఓపికగా, ఓపిక లేకపోయినా కొంచెం ట్రై చేసి పెట్టండి. ఎందుకు అంటే తర్వాత మనం వాళ్ళు తిను అని మనం ఎంత అన్నా ఇంకా తినే పరిస్థితిలో ఉండరు. నా చిన్న కొడుక్కి స్కిన్ అంటే పిచ్చి ఇష్టం. అంటే చెప్పాలంటే నాకు కూడా ఇష్టమే అనుకో, పాపం పొద్దాక పిల్లల మీద రుద్దడం అని కాదు, వాళ్ళకి ఏంటంటే నేను ఎట్లున్నా తింటున్నా, ఇప్పుడు వాళ్ళు ఏంటంటే అట్లుంటేనే తింటురు అనమాట. కొన్ని దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందాం మనం. ఇంకా మనం మూత పెట్టేసుకొని వాటర్ పోసుకుందాం. నాకు ఇట్లా బాగా అలవాటు అయిపోయిందండి. ఇట్లా కర్రీస్ కూడా బాగా మంచిగా ఉడుకుతాయి. ఓకే, మన కేసరి కూడా మసిలింది. మనం ఇగో ఈ నీళ్ళు గుమ్మరిచ్చేసుకొని బాస్మతి రైస్ వేస్తున్నా అండి. మన నార్మల్ రైస్ కంటే కూడా బాస్మతి రైసే హెల్దీ అంట చాలా. ఇప్పుడు నార్మల్ రైస్ లానే తినమని చెప్తున్నారు చాలా మంది డాక్టర్స్ అయితే బాస్మతి రైస్. కానీ నార్మల్గా తినలేం, స్మెల్ వస్తుంది కదా అది. అట్లా తినాలి అనుకునే సిచ్యువేషన్ వస్తే మాత్రం ఏదో ఒకటి, ఒక క్యారెట్, ఒక బీట్రూట్, ఒక వంకాయో బెండకాయో ఏదో ఒకటి వెజిటేబుల్ వేసి చేసుకుంటే బెటర్.
ఇక మనకి ఉడకడం ఆలస్యం. ఇటు చికెన్ అవుతుంది, ఇటు రైస్ అవుతుంది. ఈ రెండు ఒకసారి నా ఫేస్ చూపించాలి. ఇలా ఉంటుంది నేను వంట చేస్తే. స్పెట్స్ కూడా జారిపోతున్నాయి, స్నానం చేసినట్టు అయిపోతాయి అనమాట. ఎప్పుడు పెద్ద కచ్చిపులు దొరుకుతలేవు ఇంట్లో, ఇది పెట్టుకొని తుడుచుకుంటాను అనమాట. సో రెండు షూట్ చేసుకుంటే రెండు కర్రీస్ ఏంటంటేనే చేయడం కాబట్టి కొంచెం ఎక్కువ ఉడకపోతే ఎక్కువ దగ్గర అయిపోయినాము, టెన్షన్ టెన్షన్ అవుతుంది అనమాట అంతా. మొత్తం మీద అయితే ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది. కొంపదీసి చెమటనేసి వండుతున్నా అనుకునే రాయింత అట్లా ఏముండదండి. ఎప్పటికప్పుడు తడిసిపోయింది కూడా ఎప్పటికప్పుడు తుడుచుకుంటూనే ఉంటాం. ఎవరికైనా గలీజే కదా, ఏది ఎట్లున్నా సరే ఫుడ్ అయితే నీట్గా తింటా. నాకు ఇట్లా చేయబెట్టుడు అలవాటు అయిపోయింది. పట్టుకారు మసిబట్ట అసలు తొందర గుర్తు రాదనమాట. సో మనం ఇది ఒక ఇంకొక ఐదు నిమిషాలు ఉంచేసి టమాటాలు వేసుకుందాం దాంట్లో. కాయ సరిపోతాయండి చాలా వరకు ఎసురు. ఒకవేళ తగ్గితే ఈ కొంచెం వాటర్ అనేది వేసేద్దాం. నేను జీడిపప్పు వేయడం మర్చిపోయినా, సో జీడిపప్పు తెచ్చిన అనమాట, బాగుంటుంది. ఇది మన కొబ్బరి జీడిపప్పు పేస్ట్ అనమాట చికెన్లోకి. వేసుడైతే అదే సరిపోతుంది. సో ఇప్పుడు మనం టమాటాలు వేసేద్దాం. ఉల్లిగ ఉల్లిగడ్డలు చాలా ఉన్నాయి దీంట్లో, చూద్దాం. చాలా వరకు అయితే అయిపోయినట్టే. మనకి ఇంకొక ఐదు నిమిషాలు అట్లా మగ్గితే మాత్రం అయిపోయినట్టే. కొంచెం కొత్తిమీర వేసుకుందాం, కొంచెం నెయ్యి కూడా వేసేసుకుందాం. ఇప్పుడే పండిపోయినట్టుంది కదా నాన్న కొత్తిమీర. తెంపుకొచ్చిన అయిపోయేది కావచ్చు మన చెట్లది.
నైట్ పూట చెట్లను డిస్టర్బ్ చేయొద్దు. నెయ్యి వేసుకోవాలి ఇప్పుడు.
బో సో ఇది ఒక మనకు ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు ఉంచేసుకుంటే సరిపోతుంది. నేను సిమ్లో పెట్టేసుకుంటున్నాను అండి.
కర్రీ
సిమ్లో పెట్టేసిన, ఇది సిమ్లోనే, మరి ఇట్లా అంటే ఆరిపోతుంది కూడా నాకు, ఇట్లయితే చిన్నగా వస్తుంది అన్నట్టు. సో మనం కర్రీ కూడా ఒకసారి చూసేద్దాం. చూసారా, నేనైతే ఎసురు పోయలే, మనం ఫస్ట్ అలా పోసిందే. మస్తు నీళ్ళు ఊరినాయి నాన్న. మనకు కర్రీయే లేటు. మనము దీంట్లో కారం వేసేసుకుందాం. నా చిన్న కొడుకు కొంచెం స్పైసీగా కావాలన్నాడు కాబట్టి కొంచెం కారం ఎక్కువనే వేసిన. ఇప్పుడు మనం కొంచెం ఉప్పు వేసుకుందాం, అంటే అంతకుముందుకు వేసుకున్నాం కదా, రైస్లో కూడా ఉంది. నేనైతే ఇంతనే వేస్తున్నా, మళ్ళీ చూసుకుందాం లాస్ట్కి, ఎందుకంటే రైస్లో ఉందే మనకి కర్రీలు ఉంది ఎక్కువ అవుతుంది. ఇక వాటర్ అయితే పోసే ముచ్చటనే లేదు, అదే సరిపోయింది. మనకు కొంచెం ఉడికిన తర్వాత మనం అదే కొబ్బరి పేస్ట్ వేసేద్దాం దీంట్లో. కాలుతాం. మనకైతే మూత మీద వాటర్ అయితే మొత్తం ఇనికిపోయినాయి. ఓకే, మనకి ఎసురు గుంజే టైం వచ్చేసింది దానికి. మనం ఈ లోపు దీంట్లో మనకు ఈ పేస్ట్లో కూడా ఒక టెన్ మినిట్స్ ఉడకాలి, ఇప్పుడు బాగుంటుంది పేస్ట్. దీంట్లో ఒక పది నిమిషాలు ఉడికితే మన చికెన్ రెడీ అయిపోయినట్టే. గ్రేవీ కూడా మంచిగా తిక్కు ఉంటుంది అనమాట మనకి. ఇది ఒక పది నిమిషాలు ఉంచేస్తే సరిపోతుంది మనకి. కొత్తిమీర వేసి దించేసుకోవడమే. ఇంకా మసాలా కూడా వేయలే, మసాలా కూడా వేస్తాను అనమాట ఇంకొక ఐదు నిమిషాల తర్వాత. మనం దీంట్లో మసాలా వేసేసుకుందాం.
ఏంటి ఏంటి
నేనైతే చేత్తోనే అందాజ చొప్పున వేసేస్తున్నాను అండి. మనకు కూడా అయిందేమో చూద్దాం, అయిపోయినట్టే.
ఇట్లా చేసి పెడితే పిల్లలు ఎంత ఇష్టంగా తింటారు అంటే అంత ఇష్టంగా తింటారు. మనకు గ్రేవీ కూడా చూడండి ఎంత చిక్కగా వచ్చిందో. సో దీంట్లో మనం కొంచెం అంతమందికి వేసిన కొంచెం కొత్తిమీర, సో ఇప్పుడు కూడా కొంచెం వేసేసి ఇంకా దించేద్దాం. నా కొడుకు అయితే పెద్ద కొడుకు ఆకలి కాగాడు పాప, వాడు ఇందా నుంచి అడుగుతూ ఉన్నాడు. ఇదేం ఉడకాలి కదా, మన అప్పటి నుంచి ఆపుతా ఉన్నా అనమాట. ఇంకా దించేయడమే, ఇంకా పిల్లలకు తినబెట్టాలండి. తినడం కూడా రాదా నాన్న? తినేసి
చాలా బాగుంది.
బాగుంది కదా.
ఉమ్.
రైస్ తీసుకుందాం ఇది,
ఉమ్.
పర్లేదు. అంతకుముందు తెచ్చిన రైస్ కంటే ఇది కొంచెం బెటర్ ఉంది. చూసిర్రు కదండి ఈరోజు నా వంట, నా పిల్లలకు వండి పెట్టుకొని వాళ్ళకి ఇష్టంగా తినబెట్టుకునేది కూడా చూసిర్రు కదా. ఇంకా పొడుగుతా తినబెట్టుకుంటూనే ఉంటాం, మీకు కూడా బోర్ కొడుతుంది కాబట్టి ఇంకా నేను ఇక్కడికే స్టాప్ చేస్తున్నా వీడియో. నా వీడియో ఫస్ట్ నుంచి ఇప్పటివరకు చూసి ఉంటారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, నా పిల్లల్ని బ్లెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
Audio Jungle.